60.
ఇక్కడ యంగ్ అవుతూ ఉంటే వస్తూ ఉంటారు. ఎలా ఏంటి అనేది మనం బ్రీఫ్గా తెలుసుకుందాం. ఒక ఆర్డినరీ వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని. నా సబ్జెక్ట్ స్టార్ట్ చేసే ముందు నాకు ఈ అద్భుతమైన మహాజన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. I'm very luckiest person ఈ వరల్డ్లో. ఎందుకంటే 83 మా నాన్నగారు హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. 76 మా mother still very happy, very healthy. So కాబట్టి పేరెంట్స్తో వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవడానికి నాకు అవకాశం కల్పించింది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. నేను వారికి డాక్టర్ని, ఇంకో డాక్టర్ అవసరం లేదు, నేనే అవసరం, రైట్? అలాంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏ ఇండస్ట్రీలో దొరకదు, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో తప్ప. ఈవెన్ కోవిడ్లో కూడా వ్యాక్సిన్ వేసుకోలేదు, మా పేరెంట్స్కి వ్యాక్సిన్ వేసుకొని ఇవ్వలేదు. ఎందుకని మీకు అర్థమై ఉంటుంది, అంత అవగాహన కల్పించింది ఇండస్ట్రీ. అందుకనే బ్రేవ్ అనే పదాన్ని ఎందుకు వాడుతున్నానంటే ధైర్యం ఉంటే మిగతా ఏదైనా సాధించవచ్చు, రైట్? వ్యవసాయ కుటుంబం ఫ్యామిలీ నుంచి వచ్చాను. ఇంటర్మీడియట్ కాలేజ్కి వెళ్ళి 2 సంవత్సరాలు, కాలేజ్కి వెళ్ళకుండా 4 సంవత్సరాలు, 6 సంవత్సరాలు పూర్తి చేశాను. అయిందా? పాస్ అవ్వలేదు. తద్వారా ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ డిస్కంటిన్యూ చేశాను. ఆ టైంలో 10th క్లాస్లో వచ్చిన మంచి మార్కుల వల్ల ఏపీఎస్ఆర్టీసీ 2 స్టేట్లు కలిసి ఉన్నాము, కండక్టర్ పోస్ట్ వచ్చింది. మన సురేష్ గారిని నేను చాలాసార్లు తలుచుకుంటూ ఉంటా, ఎక్కడున్నారు మరి, రైట్? కండక్టర్ పోస్ట్ వచ్చిన తర్వాత నాకు అప్పట్లో వచ్చిన ఒక అవకాశం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఆ ఏజ్లోనే టచ్ అయింది. ఆ ఇండస్ట్రీ వచ్చిన ఒక మీటింగ్ వల్ల భవిష్యత్తులో నువ్వు పుట్టింది ఎందుకు అనే విషయం నాకు అర్థమైంది. నా జన్మ రహస్యం కొంత అర్థమైంది. అందుకని జాబ్కి వెళ్ళలేదు. మళ్ళీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, బంధువులు అందరూ ప్రెజర్ పెడితే హైదరాబాద్ వచ్చి రామోజీ ఫిలిం సిటీలో 1 వీక్ జాబ్ చేశాను. వారం తర్వాత అర్థమైంది నా భవిష్యత్ ఎలా ఉండబోతుంది పెళ్ళి అయితే అని, ఆ శాలరీ ఎంతవరకు సరిపోతుంది అని అర్థమైంది. అది కూడా డ్రాప్ చేసేసి మళ్ళీ తిరిగి వెళ్ళి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో జాయిన్ అయ్యాను. 1 ఇయర్ 2 ఇయర్స్ అలా 3 సంవత్సరాలు కంపెనీలో చేశాను. కొంత అర్థమైంది. అప్పుడు రామోజీ ఫిలిం సిటీకి మళ్ళీ వచ్చాను. ఎలా వచ్చానంటే ట్రిప్ వచ్చాను. అప్పుడు ట్రిప్ వచ్చాను. అప్పుడు కొంచెం మజా అని అర్థమైంది. ఇలా డైరెక్ట్ సెల్లింగ్ చేసుకుంటూ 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 ఈ కంపెనీకి సన్నెజ్కి రాకమునుపు ఒక కంపెనీలో చేశాను. ఓ 10 ఇయర్స్. పెద్ద ఇన్కమ్ ఏం రాలేదు, ఒక 3 crores వచ్చింది. నిజమే అండి, అది పెద్ద ఇన్కమ్ ఏం కాదు. ఎందుకోసం అంటే 10 ఇయర్స్ చేస్తే 1 మంత్కి 5 లక్షల రూపాయలు ఇన్కమ్ రీచ్ అయ్యాను. ఇక్కడ 7 మంత్స్లో 1 మంత్ ఇన్కమ్ 5 ల్యాక్స్కి రీచ్ అయ్యాను.
రైట్, అమర్ రెడ్డి గారే నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పాను కదా. ఎందుకోసం అంటే ఆయన కోసం నేను కమిట్ అయిపోయి వచ్చేసాను. ఎందుకంటే కమిట్ అయిపోయాం, వాళ్ళు ఫ్లో అయిపోతున్నారు. సో నా టీంలో చాలామంది ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటే నేను కూడా ఎక్స్ కంపెనీకి రిజైన్ చేసి ఫుల్ టైం సన్ఎడ్జ్ కంపెనీని టేకప్ చేయడం జరిగింది 16 నెలల క్రితం. ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఫోర్స్లోకి వచ్చిన వెంటనే చిన్న ఇన్కమ్ వచ్చింది, 1,01,000 rupees. Right, second month income వచ్చింది 156. థర్డ్ మంత్ ఇన్కమ్ వచ్చింది 182. అలా అలా గ్రోత్ అవుతూ 7 మంత్స్ వచ్చేటప్పటికి 5,83,000 వచ్చింది. 5,03,000. ఓవరాల్గా ఇప్పటి వరకు సన్ఎడ్జ్ కంపెనీ నుంచి 53 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకున్నాం. రైట్, గతంలో నేను ఒక్కడే ఫారిన్ ట్రిప్ వెళ్ళాను. ఇక్కడ మాత్రం లోకల్ ట్రిప్ 15 మంది లీడర్స్తో వెళ్ళాను. ఆ తర్వాత దుబాయ్ ట్రిప్ 20 మెంబర్స్తో వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ పుకెట్ ట్రిప్ వెళ్తున్నాం. సింగపూర్ ట్రిప్ సెంచరీ కొట్టబోతున్నాం. రైట్, సెంచరీ కొట్టడానికి మీరు రెడీగా ఉన్నారు కాబట్టి. ఫ్రెండ్స్, చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. ఇప్పుడు నా దగ్గర 2 కార్లు ఉన్నాయి. ఒకటి Ford Figo Aspire, direct selling ఇండస్ట్రీలో సంపాదించుకున్నది. రెండో కారు హాల్ బయట ఉంది, జీప్ కంపాస్, 34 లక్షల రూపాయల కారు. విఘ్నేష్ అని చెప్తుంటే నాకు గుర్తొచ్చింది, మన ఖాందాన్లో ఎవరికి లేదబ్బా అని. ఖాందాన్లో కాదు, చుట్టుపక్కల 4 గ్రామాల్లో ఎవరి దగ్గర 34 లక్షల రూపాయల కారు లేదు. ఈ ఇండస్ట్రీ నాకు అది ఇచ్చింది. నేను ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ పాస్ అయ్యి అంటే ఈరోజు పీజీ పిహెచ్డి చేసింటే ఏదో ఒక కంపెనీలో జాబ్ చేస్తూ నెలకి 70,000 80,000 సంపాదిస్తూ ఉండేవాడిని. Because of direct selling ఈరోజు నెలకి 75,000 రూపాయలు జిఎస్టీ కట్టగలుగుతున్నా. దేశం నాకేమిచ్చింది అని కన్నా దేశానికి నేనేమిచ్చాను అన్న ఆలోచన చేసే వాళ్ళందరికీ బిగ్గెస్ట్ ఆపర్చునిటీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఇంత అద్భుతమైన ఆపర్చునిటీ ఎక్కడ లేదు. ప్లస్ ఇందులో చాలా ఫ్రాడ్ కంపెనీలు ఉన్నాయి, చాలా ఎక్కువ కంపెనీలు ఫ్రాడ్ కంపెనీలే ఉన్నాయి. నాకున్న అనుభవంతో నేను ఈ కంపెనీని సెలెక్ట్ చేసుకున్న అమర్ రెడ్డి గారు ప్లస్ లీడర్స్తో కరుణాకర్ గారు, కృష్ణ గారు, మన భైరవ కృష్ణ గారు అండ్ విఘ్నేశ్వర్ గారు చాలా క్వశ్చన్స్ అడిగారు. ఆయన క్వశ్చన్లకు ఆన్సర్ చేశాను. అండ్ జిఆర్ఎల్ నరసింహారావు గారు ఒక వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్లో కావాల్సినంత ఇన్ఫర్మేషన్ దొరికింది. మేనేజ్మెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ పెట్టాం. అది చూసిన తర్వాత ఫిదా అయిపోయాం మేము. కంపెనీ ఎంత ప్రాఫిట్స్లో ఉంది, ఏ కంపెనీ ఎంత లాభాల్లో ఉంది, ఈ విషయాలు అర్థమైన తర్వాత ఎందుకు సన్నెజ్ కంపెనీని ఎంచుకోవాలి అనే విషయం పైన అప్పుడు మేమందరం కూర్చొని చాలా గర్వంగా ఫీల్ అయ్యాం. అమీర్పేటలో ఒక పార్టీ చేసుకున్నాం, గుర్తుంది కదా, అందరం కలిసి ఎంత హ్యాపీగా చేసుకున్నామంటే ఇంత మంచి కంపెనీ మనకు దొరికిందా అని. సో అలా కంపెనీని సెలెక్ట్ చేసుకున్నాం, హ్యాపీగా గ్రోత్ అవుతున్నాం, అందరూ లీడర్స్ సక్సెస్ అవుతున్నారు, చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. 15,000 మంది వచ్చారు, బట్ సక్సెస్ కొట్టేది ఎంతమంది?
1% క్లబ్ అని చెప్పాను కదా, 1% క్లబ్లో మనం అందరూ ఉన్నాం, మీరున్నారనడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. రైట్ ఫ్రెండ్స్, ఒకటే, కదలని వాళ్ళు, కదిలేవారు, కదిలించేవారు ముగ్గురు ఉంటారు. ఈ బిజినెస్ సీక్రెట్ ఇక్కడ అర్థమై ఉంటుంది మీకు. ఫస్ట్ ఏం చేయాలి?
నేర్చుకో, grow, teach, try, achieve,
Learn, next grow, next try, lead, achieve together. మన అందరం కలిసి సక్సెస్ కొట్టాలి. That means team work మనం చేస్తే కనుక చాలామంది లెర్న్ చేయడానికి భయపడతారు. మీరు బాగా లెర్న్ చేస్తే ఎల్ కనిపించదంట. అర్థమైందా? ఎంత బాగా లెర్న్ చేస్తే ఎల్ కనిపించకుండా వెళ్ళిపోద్ది. ఎప్పుడైతే ఎల్ కనిపించకుండా వెళ్ళిపోద్దో అప్పుడు మీకు ఒక సొంత ఇల్లు ఉంటుంది, ఒక సొంత కారు ఉంటుంది. ఫారిన్ ట్రిప్ అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా వెళ్ళిపోతుంటారు, వీలున్నప్పుడల్లా ఫారిన్ ట్రిప్ వెళ్ళిపోతుంటారు. సో అలాంటి అద్భుతమైన అవకాశం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉంది. అన్నిటికీ మించి ఇందులో నాకు ఏజ్ తగ్గింది. జనరల్గా పెరుగుతుంది కదా. అశోక్ తొడుమాల గారితో కలిసిన తర్వాత మైండ్ ఏజ్ ఎలా పెంచుకోవాలి, బాడీ ఏజ్ ఎలా తగ్గించుకోవాలి అనే విషయం అర్థమైంది. మీకు మైండ్ ఏజ్ పెంచుకోవాలన్న ఆలోచన ఉంది కాబట్టి స్టిల్ ఇంకా ఉన్నారు. మీరు మాత్రమే ఎందుకు టికెట్లు పెంచుకున్నారు, తీసుకొని వచ్చారో తెలుసా? మీకు తెలియకపోవచ్చు ఆ విషయం. మీ యొక్క మైండ్ ఏజ్ పెరుగుతుంది, బాడీ ఏజ్ తగ్గుతుంది. మాతో ఉంటే నేను ఇచ్చే భరోసా ఏంటంటే మీ బాడీ ఏజ్ 100% తగ్గుతూ వస్తుంది అండ్ మీ మైండ్ ఏజ్ 100% పెరుగుతూ వస్తుంది. కరెక్ట్ అర్థమైందా నేను చెప్పింది? 3 రకాల డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి. అది మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఒకటి, దాన్ని మార్చలేము. బట్ బాడీ ఏజ్ తగ్గించుకోవచ్చు. ఎప్పుడైతే బాడీ ఏజ్ తగ్గించుకుంటామో మీ ఆయుష్ పెరుగుతూ వస్తుంది. మైండ్ ఏజ్ ఎప్పుడైతే పెంచుకుంటామో మీ ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరుగుతుంది. ఎవరికైనా శాలరీ పెరగాలి అంటే ఎక్స్ట్రా కోచింగ్ తీసుకోవాలి, రైట్? ఇప్పుడు డిఎస్సి పడింది ఆంధ్రలో, కర్ణాటకలో, రైట్, తెలంగాణలో, మనకి 2 స్టేట్లలోనూ. ఏం చేస్తున్నారు? డిఎస్సి బిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళందరూ కోచింగ్కి వెళ్తున్నారు. ఎందుకు కోచింగ్కి వెళ్తున్నారు? జాబ్ కోసం. అంటే జాబ్ రావాలంటే డిగ్రీ ఉన్నా, పీజీ ఉన్నా, పిహెచ్డి ఉన్నా మళ్ళీ కోచింగ్ కావాలి. కోచింగ్ తర్వాత వస్తుందా రాదా? అశోక్ తొడుమాల సార్ ఏం చెప్పాడు? హైదరాబాద్లో ట్రాఫిక్ ఎట్లుందో అట్లుంది. ఏంది జాబ్ దగ్గర. ఇక్కడ వేకెన్సీ ఫుల్గా ఉంది, రారు. ఎందుకు రారంటే భారతదేశంలో ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం 200 సంవత్సరాలుగా ఇది సాల్వ్ అవ్వలేదు. ఇప్పుడు అవుతుందని నేను కూడా అనుకోవట్లేదు తొందరగా, బట్ మన వల్ల అయితే అవుతుంది, మనం అనుకుంటే అవుతుంది. ఏంటి ఆ ప్రాబ్లం అంటే అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం 200 సంవత్సరాల క్రితం భారతదేశంలో లేదు.
హలో హలో, ఎవరండి ఫోన్ చేసింది?
అప్పుడు ఒక ఇంట్లో 15 మంది, 16 మంది, 12 మంది ఉండేవాళ్ళు.
వాళ్ళు ఎవరు చదువుకోలేదు కాబట్టి అందరూ పనిచేసేవాళ్ళు, వాళ్ళకందరికీ ఈగో ఉండేది కాదు.
నువ్వా? మానస
అర్థమవుతుందా లేదా? ఎప్పుడైతే ఎడ్యుకేషన్ అనే మాఫియా ఎంటర్ అయిందో, ఉచితం అన్నారో, చదువుకున్న తర్వాత 10th intermediate అయిపోతే పని చేయడం మానేస్తాడు, డిగ్రీ అయిపోతే అమ్మ నాన్న చెప్పే పని ఏమీ చేయడు, పీజీ పిహెచ్డి అయిపోతే ఇంకెందుకు పనికి రాకుండా వికలాంగుడు అయిపోతున్నాడు.
మానస అంటున్నా. నా స్కూల్ టీచర్
ఏమా రైట్? కరెక్టా కాదా? వికలాంగుడు అయిపోతున్నాడు అంటే ఇంకెందుకు పనికిరాదు, ఆఫీస్ వేస్ట్ అయిపోతుంది. నిజమా కాదు? 400 కోట్ల విలువ చేసే ఈ శరీరం అమ్మ నాన్న మనకిచ్చారు. ఎంత? 400 crores. గూగుల్లో వెతికితే మంచి హృదయం మీకు దొరికింది. ఎంత గొప్ప హార్ట్ అంటే మీది. ఒక్కసారి చేయి పెట్టి ఇట్లా ఆలోచించండి, హార్ట్ బీట్ గమనించండి. మీకోసం మీరు నిద్రపోయేటప్పుడు కూడా పనిచేస్తుంది కదా, మీకోసం మీరు నిద్రపోయేటప్పుడు కూడా పనిచేస్తుంది కాబట్టి ఉదయం నిద్ర లేచిన వెంటనే thank you my dear heart, I love you, thank you very much. నీకు ఒక అన్యాయం చేయను ఈరోజు, నీకు నచ్చని ఏ ఆహార పదార్థము నేను తీసుకోను. నేను నిద్రపోయేటప్పుడు కూడా నువ్వు పనిచేసావు కాబట్టి నీ కోసం నేను ఈరోజు చెడు ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్ ఏది తినను అని మీరు ప్రామిస్ చేస్తే I love to you అంటుంది అది. రేపు కూడా మీకోసం బాగా పనిచేస్తుంది, ఆగిపోదు. అన్న అర్థమైందా? వినాయక చవితి రోజు 100 మంది చనిపోయారు తెలుసా? 100 మంది చనిపోయారు నిన్న వినాయక చవితి రోజు. ఎస్, అన్నీ ఎంటైర్ భారతదేశంలో. ఇది జరగకూడదంటే మీరు హెల్త్ కేర్ తీసుకోవాలి. అది మీ అన్నలాగో, మీ తండ్రిలాగో, అఫ్కోర్స్ మీ చిన్నాన్నలాగో, మీ మామలాగో, మీ పక్కింటి వాళ్ళలాగా కాకుండా మీ మెంటర్ లాగా, మీ కోచ్ లాగా, మీ ట్రైనర్ లాగా చెప్పే బాధ్యతను మేమందరూ తీసుకున్నాం. మీ హెల్త్ రెస్పాన్సిబిలిటీ కూడా మేము తీసుకున్నాం. ఓన్లీ వెల్త్ రెస్పాన్సిబిలిటీ కాదు, మీరు అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటేనే ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మీరు రాత్రి జర్నీ నిన్న 13వ తారీఖు కొంచెం మనసులో ఎక్కడో బాధగా ఉండే, 14 పెట్టినాం, 13వ తారీఖు కొంచెం ఇబ్బంది అని, బట్ యూనివర్స్ మనకు సపోర్ట్ చేసింది. మీరందరూ హ్యాపీగా జర్నీ చేశారు, ఇక్కడికి ఈరోజు వచ్చారు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. చిన్న టార్గెట్ పెట్టుకొని వచ్చానండి, చెప్పొచ్చు కదా. డైరెక్ట్ సెల్లింగ్ ఎందుకు వచ్చానంటే చాలా చిన్న టార్గెట్. ఎందుకంటే సోపులు, పేస్టులు, బ్రష్లు అమ్మే వాళ్ళకి
నల్గొండలో వెళ్ళిపోతుంది.
పెద్ద పెద్ద కార్ వ్యాన్లు ఉన్నాయి. క్యారవ్యాన్ తెలుసా? మహేష్ బాబు, అల్లు అర్జున్ వీళ్ళందరూ కూడా దేంట్లో తిరుగుతారు షూటింగ్ అప్పుడు? క్యారవాన్లో తిరుగుతారు. వాళ్ళు సోపులు పేస్టులు అమ్ముతారు, నేను కూడా సోపులు పేస్టులు అమ్ముతా. బట్ వాళ్ళు రియల్, నేను రియల్. మీరు కూడా రియలే, మీరు కూడా రియలే. బట్ రియల్ వాళ్ళే కార్ వ్యాన్ కొన్నప్పుడు రియల్ వాళ్ళు కొనాలదా వద్దా? కొనాలా వద్దా? ఎస్, ఈ ఇండస్ట్రీలో నేను నెక్స్ట్ కమింగ్ 3-4 ఇయర్స్లో చిన్న ఒక 4 కోట్ల రూపాయలు విలువ చేసే కార్ వ్యాన్ కొనబోతున్నా.
కరుణాకర్ గారికి, కృష్ణ గారికి చెప్తూ ఉండేవాడిని ఇంతకుముందు ఒకసారి, 40 ఎకరాలు స్థలంలో, భాస్కర్ సార్కి కూడా తెలుసు, సెంటర్లో నా ఫామ్ హౌస్ ఉండాలి అని చెప్పాను కదా సార్. ఎప్పుడో డ్రీమ్ పెట్టా. ఈ డిసెంబర్కి అది 60 ఎకరాల్లో 720 ప్లాట్లు నా కోసమే కొత్త టౌన్ కడుతున్నారు. మా ఏరియాలో నా కోసమే కొత్త టౌన్ కడుతున్నారు, అన్ని ఫీచర్స్తో. అందులో సెంటర్లో 501 ప్లాట్ బుక్ చేస్తున్నా. సెంటర్లో ప్లాట్ బుక్ చేస్తున్నా. అందులో ఒక విల్లా కన్స్ట్రక్షన్ చేయబోతున్నా ఈ ఇండస్ట్రీలో వచ్చే డబ్బులతో. ఈ విల్లాని మా ఫాదర్కి మదర్కి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నా.